తెలంగాణ స్టేట్, మహబూబాబాద్ జిల్లా, కొత్తగూడ మండలం, నీలంపల్లి విలేజ్.
గ్రామం గ్రామం
నీలంపల్లి విలేజ్. రైతు పేరు సార్, మీ పేరు?
కుమార్.
కుమార్. ఓకే సార్, మాకు ఈ స్టిమ్లీ ప్రోడక్ట్ ఎక్కడ తీసుకొచ్చారు, మీరు ఎలా ఉపయోగపడుతుంది అన్నారు, దీని మీద ఎంత ఏ భరోసాతో మీరు వాడారు మీ పొలానికి?
కొత్తగూడెం షాప్, నాగేంద్ర షాప్లో తీసుకొచ్చిన. పురుగు పురుగు పనిచేసింది.
Okay sir. Okay ఓకే
పురుగు అయితే లేదు, ఆకుచుట్టు పురుగు లేదు, నీట్గా గంట అయితే వస్తుంది.
ఓకే. మొగి పురుగు ఉందా?
లేదు.
మీరు నాకు నాకు ముందుగానే చెప్పారు కదా, ముందు ఒక ఫోటో తీసుకున్నాను, దాన్ని దీన్ని అబ్జర్వ్ చేసా అన్నారు.
తయారవుతుంది ఇప్పుడే ఇప్పుడే తయారవుతుంది.
మొన్న గేటి ఫోటో తీసుకుంటే కొంచెం తేడా ఉంది.
తేడా ఉందా? ఓకే. అయితే ఈ స్టిమ్లీ వల్ల నీకు మొగిల పురుగు కంట్రోల్ అయింది, ఆకు చుట్టు పురుగు లేదు, ప్రస్తుతానికి ప్రశాంతంగా అయితే ఉంది.
ఆకుచుట్టు పురుగు లేదు, నీట్గా ఉంది.
దుబ్బు కానీ నలుపుదనం ఎలా ఉంది? దుబ్బు పిలకలు వచ్చినాయా?
వచ్చినాయి.
బాబాయ్ పట్టుకో, చేతిలో పట్టుకో గట్టిగా, ఇక్కడ చేయి కింద పెట్టు.
కింద పోతుంది.
మచ్చ గిచ్చ అనేది ఏం లేదు.
అదే మీకు మెయిన్ మే ఏం లేదు.
ఇంతవరకైతే మచ్చగిచ్చ ఏం లేదు.
ఓకే. ఒకసారి లెక్క పెట్టు బాబాయ్ నీ చేత్తోనే.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు.
ఇరవై ఏడు ఉంది బాబాయ్. ఏరు వ్యవస్థ ఎట్టుంది కింద నీ చేతిలో?
ఏడు బాగానే ఉంది.
బాగానే ఉందా? ఓకే. ఈ స్టిమ్లీ వల్ల మెయిన్గా మేజర్గా మనకు రైతుకు ఉపయోగపడేది అంటే మొగిల పురుగు. బాబాయ్ ఆల్రెడీ కంట్రోల్ అయింది అన్నారు. ఆకు చుట్టు పురుగు ఎంత నీట్గా ఉంది, నల్లగా, ఒక అదే కాదు మొత్తం టోటల్గా అయితే నీట్గా ఉంది. అయితే రైతుకి ఈ స్టిమ్లీ అనేది ఉపయోగం ఉందా లేదా?
ఉంది.
ఉందా? ఓకే. మీరు ఈ స్టిమ్లీ వాడాలని ఎలా అనిపించింది మీకు ఫస్ట్ ఆ గ్రూప్లలో చూసాను?
గ్రూప్లలో చూసినా అది మన అన్న పంప చెప్పిండు బాగుంటుంది అని చెప్తే సరే చూద్దాం షాంపిల్ కానీ మూడు పట్టుకొచ్చిన.
ఓకే చెప్పండి. ఓకే ఓకే, మూడు పట్టుకొచ్చారు. మొత్తం ఎన్ని ఎకరాలు బాబాయ్?
మొత్తం ఇప్పుడు ఐదు ఎకరాలు, ఐదు ఎకరాల మూడు ఎకరాలకి వేసిన, రెండు ఎకరాలు వేరేసిన.
ఐదు ఎకరాలు. మూడు ఎకరాలకి వేసారు, రెండు ఎకరాలకి. ఆ రెండు ఎకరాలు తేడా ఉందా మీకు మూడు ఎకరాలకి రెండు ఎకరాలకి?
తేడా ఉంది. అది గంట రాలేదు, కొంచెం ఆకుచుట్టు పురుగు ఆడ అడవ పడుతుంది, దీంట్లో వేయలే లేదు.
ఆడాడ అవపడుతుంది, దీంట్లో లేదు. అది రైతుకు అయితే జెన్యున్గా మీరు చెప్తున్నారా లేకపోతే మేము ఉన్నామని చెప్తున్నారా?
చెప్పినా మేము ఆల్రెడీ కూడా.
మీరు ఆల్రెడీ మేము లేకపోయినా ఆల్రెడీ షాప్ వాళ్ళకి చెప్పారు, లేకపోతే కంపెనీ వాళ్ళు వచ్చారన్నట్టు చెప్తున్నారా?
లేదు లేదు కాదు,
కాదు కదా సార్. అది ఎందుకంటే నేను ప్రతి రైతుకు అనేది పోవాలి సార్. ఇది ఇవాళ ఒక రోజుతో అయిపోయేది కాదు ఈ ప్రోడక్ట్.
అదే
ఎందుకంటే ప్రతి రైతుకి చేరాలి కాబట్టి అంతగానే చెప్పేది మీకు. అది రైతుకు అయితే మొగిల పురుగు మెయిన్ కంట్రోల్ అయింది, ఆకు చుట్టూ పురుగు లేదు, దుబ్బు మంచి పిలకలు మంచిగా ఉన్నాయి, వేరు వ్యవస్థ బాగుంది.
అయింది లేదు,
ఒకసారి కడిగిన ఇంకా వేరు తెల్లగా ఉంటుంది బాబాయ్.
ఎలాగనే ఉంది, బాగానే ఉంది.
అయితే మీరు ఇంకా ఈ కర్ర ఉంది కదా, ఆ కర్రను నొక్కి చూడండి.
పడుతుంది.
ఒక ఆ కర్రను నొక్కండి. మన ఈ ప్రోడక్ట్ వాడిన ప్లాట్లో పోయి కర్రను నొక్కండి, మీరు గట్టిదనం వేరే తేడా ఉంటుంది. అది ఆ గట్టిదనం వల్ల ఏంటంటే వరి కింద పడిపోదు, కంకి సైజ్ బారు వస్తుంది.
ఇంకా అయ్యి అంటే నీకే చూడలేదు సార్.
మీరు పిలక అనేది కొంచెం గట్టిగా వస్తే మందం వచ్చింది అనుకో, కంకి సైజ్ బారు పెరుగుతుంది. అంటే కింద బలం ఎక్కువ ఉంటేనే కదా పెరిగేది మనం మన
పెరిగేది.
బలంగా బలం ఉంటేనే కింద
మన రైతు భాషలో. కాబట్టి ఏంటంటే ఆ ప్రిపోనిల్ అనేది దాన్ని గట్టిదనం చేస్తుంది, పచ్చదనం ఎదుగుదల బాగా తీసుకొస్తుంది, గ్రీనెస్ తీసుకొస్తుంది మంచిగా. దాంతోపాటు కాన్సెప్ట్ దీంట్లో ఉన్న మూడు టెక్నికల్, ఒకటి కాదు రెండు కాదు మూడు. ఈ మూడు అనేది మీకు ఏ ప్రోడక్ట్ ఏ కంపెనీలో లేదు. ఈ మూడు కాన్సెప్ట్తో ఏందనేది పర్సంటేజ్ హెవీ పర్సంటేజ్. దానివల్ల ఏంటంటే మీకు ఎక్కువ రోజులు ఆగుతుంది. మీకు ఎన్నో పదిహేను రోజులకి వేసారా మీరు? పదిహేను రోజులకి వేసారు కదా, ఇరవై ఐదు రోజులు.
ఇరవై ఇరవై ఐదు రోజులు పట్టింది. ఇరవై ఐదు రోజులకు వేసినాం.
ఇప్పుడు మీకు మొత్తం పొలం వేసి ఎన్ని రోజులు అయింది?
ఇప్పుడు పదిహేను రోజులు అవుతుంది.
నెల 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 పదిహేను రోజులు అవుతుంది.
మొత్తం నెల పదిహేను రోజులు అయింది.
నాటు మొత్తం
నాటు మొత్తం
నెల పదిహేను రోజులు అవుతుంది.
నెల పదిహేను రోజులు అవుతుంది.
నాటు నాటు మొత్తం పదిహేను రోజులు, నెల పదిహేను
నెల
నెల పదిహేను
రోజులు అయింది.
నెల పదిహేను రోజులు అయింది.
మన గుళికలు పదిహేను రోజులు అయింది వాడి.
అంతే.
అది అయితే మీకు ఇప్పటివరకు అయితే బాగుంది. రైతు ప్రతి రైతు అయితే వాడుకోవచ్చు. ఓకేనండి.
Okay okay.
Okay, thank you sir, thank you.